జై జయభారత్ మూవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ జై జయభారత్ మూమెంట్ హైదరాబాద్లోని నగర్ దగ్గర ఖాన్ అబ్దుల్ ఖాన్ భవన్లో నవంబర్ ఎనిమిది తొమ్మిది జాతీయ సమ్మేళనం జరుపుతుంది దానిలో భాగంగా మన విజయవాడ ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది మన భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి దానిలో ప్రధానంగా ఈ మత సామరస్యం కోసం మతోన్మాదాన్ని తగ్గించుకొని అందరూ సామరస్యంతో జీవించడం కోసం జై భారత్ ప్రచారం చేస్తూ అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తుంది రెండు వేల సంవత్సరాల నుంచి కూడా మన జై భారత్ ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉంది జై జైభారత్ జాతీయ ఉద్యమాన్ని కొనసాగిస్తూ స్వతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే అన్ని జాతుల్ని మతాలని కులాలని సంస్కృతుల్ని సాంప్రదాయాలని కలిపి స్వతంత్ర పోరాటం ఏ విధంగా అదే అదేవిధంగా మన భారతదేశంలో ఉన్న అనేక సమస్యల పైన జీవాన్ని పనిచేస్తుంది ఆ సమస్యల్లో భాగంగానే ఈ మతోన్మాదాన్ని మత సామరస్యాన్ని మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తూ మత సామరస్యాన్ని ప్ర మనం ప్రోత్సహిస్తూ అందరూ మత సామరస్యంతో జీవించి అన్ని మతాల్లో ఉన్న మతాన్ మతోన్మాదాన్ని తగ్గించుకుంటూ అందరూ సోదరభావంతో జీవించాలని మన నవంబరు ఎనిమిది తొమ్మిది తారీఖులు ఎల్బీ నగర్ దగ్గర మన ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ భవన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి పదహారు రాష్ట్రాల నుంచి సభ్యులు అక్కడికి వస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి మన దేశ సమైక్యతను చాటాలని కోరుతూ ఉన్నాము ఈ కార్యక్రమంలో జననాట్య మండలి పిచ్చయ్య గారు ఉన్నారు ప్రజానాట్య మండలి పిచ్చయ్య గారు ఉన్నారు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోశాధికారి అలాగే ధర్మ కాపువరకు ధర్మరాజు గారు ఉన్నారు ఆయన ప్రజాస్వామ్య ఐక్యవేదిక పరి ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అదే అదేవిధంగా నాగలక్ష్మి మాతాజీ గారు ఉన్నారు అలాగే కధిజ్ఞాసి రజాక్ గారు ఉన్నారు ఎంఏ రజాక్ గారు ఉన్నారు అలాగే మన శ్రీనివాస్ గారు కదిజ్ఞాసి శ్రీనివాస్ గారు ఉన్నారు రాజమణి గారు ఉన్నారు తర్వాత స్వామి స్వామీజీ మీ పేరు స్వామిజీ వెంకటరమణ స్వామీజీ ఉన్నారు అలాగే శివస్వామీజీ ఉన్నారు తర్వాత మన స్వా స్వామి నాగు స్వామీజీ ఉన్నారు అలాగే రాము గారు మన విజయవాడలో ఉన్న మన సభ్యులందరూ కూడా హిందూ హిందూ ముస్లిం ఐక్యత కోసం ఆ కొంతమంది అడుగుతూ ఉన్నారు హిందూ ముస్లిం ఐక్యతే చెప్తున్నారు మిగతా మతాల గురించి మాట్లాడట్లేదని మన చరిత్రలో చూసుకున్నట్లయితే భారతదేశంలో హిందూ ముస్లిముల మధ్య ఈ ఐక్యత లోపించినప్పుడు ఘర్షణ జరిగినవి అది చాలా భయంకరమైన ఉన్మాదంలో జరిగినవి కాబట్టే మనం ముఖ్యంగా హిందూ ముస్లిం ఐక్యతను చాటుతున్నాము అదేవిధంగా భారతదేశంలో ఉన్న మనకి అర కిలోమీటర్కి కిలోమీటర్కి కోరి సాంప్రదాయం కిలోమీటర్కి ఒక సంస్కృతి సాంప్రదాయం మనం ప్రయాణం చేస్తూ ఉంటే అందరూ కలిసి జీవిస్తూ ఉంటాం సమ సమైక్యంగా జీవిస్తూ ఉంటాం సామరస్యతో జీవిస్తూ ఉంటాం మన భారతదేశానికి గొప్ప విలువలు తెచ్చిపెట్టినందుకు కూడా ఈ మత సామరస్యత ఐక్యభావం బహుళత్వంలో ఏకత్వాన్ని కలిగించే విషయాలు ఇవన్నీ కాబట్టి మన దేశ సౌభాగ్యం కోసం అందరూ కలిసిమెలిసి జీవించాలనే ఉద్దేశంతో జై భారత్ ఈ కార్యక్రమాన్ని తలపెట్టింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్థులయ్యి దేశ సమైక్యతను చాటి దేశ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాము జై భారత్ జై భారత్ మాట్లాడుకో ముందు నా పేరు మొహమ్మద్ అబ్దుల్ రజా ఈ జై హో కార్యక్రమం అన్నది జయభారత్ దీని రమణ రమణమూర్తి గారు ఎల్బీ నగర్లో ఉందండి ఎల్బీ నగర్లో ఆఫీస్ ఉంది ఆఫీస్ ఉంది ఆశ్రమం కూడా అక్కడ ఉంది వీరు ఈ హో కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రస్తుతం మూడవ జాతీయ కార్యక్రమాన్ని ఎనిమిది తొమ్మిదవ తారీఖున చేస్తున్నారు చేస్తున్నారంటే మేమందరం కలిసి చేస్తున్నాం దీంట్లో ముస్లిమ్స్ హిందూస్ ఐక్యత ముఖ్యంగా అంటే మిగతా కేస్ట్లు కూడా ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి కాకపోతే ఏంటంటే ముస్లిమ్స్ హిందూస్ గురించి జయహో అనే కార్యక్రమాన్ని ఈ నెల ఎనిమిది తొమ్మిదవ తారీఖున నేను కాబట్టి వీటిలో ముస్లిమ్స్ హిందూస్ మానవత్వం ఉన్న ప్రతి మనిషి వీటిలో బాల్వనాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ రిక్వెస్ట్ చేస్తూ నమస్కారాలు పెట్టు రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు ఈ ఇది గనక ఇట్లా గనక ముస్లిమ్స్ హిందూసు ఎవడవాడు సపరేట్ అయితే హిందూ దేశానికి కూడా ఇది పెద్ద ఇబ్బందికరమైన విషయం కాబట్టి అందరూ ఆలోచించి దయచేసి అందరూ దీంట్లో పాల్గొని మీకు ఇట్లాంటి ముస్లిమ్స్ హిందూస్ క్రిస్టియన్స్ కూడా దీంట్లో కలుపుకోవాలి అందరూ యూనిటీగా ఉండాలని ఉండాలని కోరుకుంటూ జై భారత్ శ్రీ మాత్రే నమ నేను అమ్మవారి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురా నగర్ విజయవాడ నుండి వచ్చాను నాగలక్ష్మి మధుర నేను నలభై రెండు సంవత్సరాల నుంచి ఇదే ఏకీ ఏకగ్రీవంగా అన్ని మతాల వాళ్ళకి సేవ చేస్తూ ఈ నలభై రెండు సంవత్సరాల నుంచి సేవ చేశాను ఇప్పుడు ఈ నలభై రెండవ సంవత్సరంలో ఈ జై భారత్ కార్యక్రమం అనగా జై హో మూడవ జాతీయ సమ్మేళనం ఈ సమ్మేళనంలో హైదరాబాద్లో జరగనున్న ఈ సమ్మేళనాన్ని అందరూ కలిసికట్టుగా వచ్చి ప్రతి ఒక్కరూ అన్ని మతాల వాళ్ళు హిందూ ముస్లిమే కాదు ప్రతి మతాల వాళ్ళు కలిసికట్టుగా వచ్చి మన భారత జాతిని సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాను ఇదే విధంగా ఈ హో మూడవ జాతీయ సమ్మేళనం పూర్తిగా దీన్ని అందరు సభ్యులు నిర్మగ్నంగా చేయాలని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను ఈ ప్రతి ఒక్క మనిషిలో ఈ ఆధ్యాత్మికమే కాదు మానవత్వమే మానవత్వంతో కూడిన సమ్మేళనం కావాలని మంచికి ముందుగా అడుగు వేసి మంచి అనే దానికి ముందు పదం కావాలని కోరుకుంటున్నాను జైహో